అపార్ట్మెంట్ల నిర్మాణానికి సివిల్ ఇంజనీర్ని పెట్టుకోవాలి. రూల్స్ పెడితే దానికోసం అని చెప్పి సివిల్ ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళని రికార్డులో చూపెడతారు. వాళ్ళకి ముఠా మేస్త్రికి ఇచ్చేటటువంటి డబ్బుల్లో పదో వంతు కూడా ఇవ్వరు. మనకు గనక బీ ఫార్మసీ పనిచేసే చదివినటువంటి వాళ్ళకి మందుల షాపులో ఇవ్వాలి. కానీ మామూలుగా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు మందుల షాప్ పెట్టేసి బీ ఫార్మసీ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకి ఏడాదికో 10,000 రూపాయలు ఇచ్చి వీళ్ళే ఇక్కడ చేసుకుంటుంటారు. అట్లాంటిదే అది కూడా. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇంజనీరింగ్ లోపాలు ఎట్లా తయారైనాయి అంటే బట్టీయం చదువులు, కార్పొరేట్ చదువులు, చివరికి ప్రాక్టికల్ అవగాహన లేక కోట్ల రూపాయలు వాళ్ళ చేతికిస్తే నాశనం అయినటువంటి ఒక ఉదంతం ఇప్పుడు మధ్యప్రదేశ్లో 7 ఇంజనీర్ల ఉద్యోగానికి ఎసరు పెట్టినటువంటి పరిస్థితి. భోపాల్ బ్రిడ్జి 90 డిగ్రీల టర్నింగ్ ఏదైతే తీసుకున్నదో ఆ వ్యవహారానికి సంబంధించి అంత బ్రిడ్జి పూర్తయ్యాక పరువు పోయింది ప్రభుత్వానికి. దాని మీద యాక్షన్ తీసుకుంటూ.